ఇక్కడ నిలబడ్డ జనం అంతా దేనికోసం వచ్చారు అని ఎదురు చూస్తున్నారా? వీళ్ళందరూ చేపల కోసం, చేపలు వేటాడే విధానం తెలుసుకోవడం కోసం ఇక్కడ నిలబడ్డారండోయ్. వేసి ఉన్నవి చూసారా కొన్ని చేపలు, వీటిని మార్పులు అంటారని వాళ్ళు చెప్పారు. ఈ చేపలను ఎక్కువగా తినరని కూడా వాళ్ళు అంటున్నారు. వీటిని ప్రస్తుతం గట్టు మీద పెట్టి ఉంచారు, మిగతా వాడిని వేటాడుతున్నారు. బొబ్బర్లంక పల్లంకూరు ప్రధాన పంట కాలువ కుండలేశ్వరం వద్ద ఈ గుండం ఉందండి. ఇరిగేషన్ వాళ్ళు కాలువకు నీరు ఆఫ్ చేసినా కానీ ఈ గుండంలో నీళ్లు ఎప్పుడూ ఉంటాయి. అంచేత ఇక్కడికి మిగతా చేపలన్నీ కూడా చేరిపోతూ ఉంటాయి. ఈ చేపలను పాట పద్ధతిలో పాడుకుని వేటగాళ్ళు వేటాడి పాడుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విక్రయిస్తూ ఉంటారు. ఈ చేపలను చాలా రుచిగా ఉంటాయని వీళ్ళు చెబుతూ ఉంటారు ఈ ప్రాంతం వాళ్ళు. అయితే ఈ ప్రాంతంలోనే కాక ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ చేపలను కొనుగోలు చేసుకోవడానికి మాంసం ప్రియులు ఉంటారు. చూడండి, ఇలాగ వలల ద్వారా వేటాడి గట్టుపైకి తెచ్చి వాటిని ఒక ధర్మకోల్ బుట్ట అయితే ఉందో దాంట్లో నిల్వ చేస్తున్నారు. అనంతరం కొనుగోలుదారులు కూడా అక్కడికే చేరిపోతున్నారు. చూడండి, చాలా లోతు ఉంటుంది గుండం అనేది. వాళ్ళు ధర్మకోల్ షీట్లు చిన్న చిన్న పడవల ద్వారా మాత్రమే వేటాడుతుంటారు. ఇలా వేటాడిన వాటిని పాటదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి విక్రయిస్తూ ఉంటారు. వీటిని బయటికి తీసుకెళ్ళక్కర్లేకుండానే ఇక్కడే అమ్ముతూ ఉంటారు. కొనుగోలుదారులు కూడా ఇక్కడికే చేరుకుంటారు. ఉదయాన్నే తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఈ చేపలను వేటాడడం మొదలుపెట్టి మధ్యాహ్నం పదకొండు పన్నెండు టైం వరకు వేటాడుతూ ఉంటారు. సొసైటీ ద్వారా వీటిని పాడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇతనికి చేపలు దొరికాయి కాంపిటీషన్లో, చాలా ఆనందపడుతున్నాడు.